సూర్యాపేట పట్టణంలో నూట ఇరవై ఐదు ఏళ్ల చరిత్ర కలిగిన సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్కు తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ తరపున త్వరలోనే నిధులు మంజూరు చేస్తామని పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి అన్నారు. క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ముప్పై ఐదవ వార్డులో సెంటినరీ బాప్టిస్ట్ చర్చిలో క్రిస్మస్ వేడుకల్లో ఆయన పాల్గొని క్రిస్టియన్ సోదర సోదరీమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
క్రిస్మస్ పర్వదినం సందర్భంగా సూర్యాపేట పట్టణం ముప్పై ఐదవ వార్డులో సెంటినరీ బాప్టిస్ట్ చర్చిలో క్రిస్మస్ వేడుకలలో తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి పాల్గొని క్రిస్టియన్ సోదరి సోదరీమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, నిన్ను నువ్వు ప్రేమించినట్టుగానే పొరుగువారిని కూడా ప్రేమించమని, క్రీస్తు ప్రబోధనలో సమస్త అంశాలు సంక్లిప్తమై ఉన్నాయని అన్నారు. క్రీస్తు బోధనలు ప్రపంచ మానవాళికి మార్గదర్శనమని అన్నారు. అన్ని మతాల సారం మానవత్వమేనని, ఆయన ఎంచుకున్న మార్గం అందరికీ దిక్సూచిగా నిలుస్తుందని పేర్కొన్నారు. ఇతరుల పట్ల ప్రేమ, సహనం, శాంతి, సేవాభావం వంటి గొప్ప గుణాలను ఆచరించాలని, శాంతిదూత ఇచ్చిన సందేశం మనందరికీ ఆదర్శంగా నిలుస్తుందని అన్నారు. సూర్యాపేట పట్టణంలో నూట ఇరవై ఐదేళ్ల చరిత్ర కలిగిన సెంటినరీ బాప్టిస్ట్ చర్చికి తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ తరపున త్వరలోనే నిధులు మంజూరు చేస్తామని అన్నారు. సెంటినరీ బాప్టిస్ట్ చర్చ్ నందు జరిగిన క్రిస్మస్ వేడుకలలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. సుదీర్ఘ కాలం నుండి చర్చి నందు పాస్టర్గా పనిచేస్తున్న ప్రభుదాస్కు అభినందనలు తెలిపారు. దళిత క్రిస్టియన్ల సంక్షేమానికి, అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ చేపడుతుందని తెలంగాణ పర్యాటక అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పటేల్ రమేష్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో Centenary Baptist Church pastor M Prabhudas, స్థానిక ముప్పై ఐదవ ward councillor Jyothi, Srividya Karunakar, church committee అధ్యక్షులు John Sumitra, Marri Nehemiah, Centenary Baptist Church committee సభ్యులు, వివిధ హోదాలలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, క్రైస్తవ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
ఏది లేదా అన్న ఫస్ట్ చెప్పు నాకు. ఏం లేదా అన్న.
ఇదే ఫోన్ ఇక.
మన పట్టణ ప్రముఖులను ఆహ్వానిస్తూ వారికి సన్మానిస్తారు.
నమస్కారం. Praise the Lord. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రభు అయిన యేసు ఈ లోకంలో పుట్టి, మరి ఈరోజు ఆయన జన్మదిన ఉత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రిస్టియన్ సోదరి సోదరీమణులందరికీ, ముఖ్యంగా సూర్యాపేట అందరికీ కూడా క్రిస్మస్ పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆనాడు దేవుని కుమారునిగా ఈ లోకంలో పుట్టి ముఖ్యంగా పాపులను రక్షించడానికి కరుణ, శాంతి, అహింస సిద్ధాంతాలతోటి ఈ ప్రపంచ మానవాళిని రక్షించాలని ఒక సంకల్పంతో ఒక మనిషిగా పుట్టి చివరికి మన కోసం సిలువగా మారి మళ్ళీ జన్మించి కూడా మన పాపాలను ప్రాయశ్చిత్తం చేయడానికి భగవంతుడు మన వెంట ఉంటూ మనకు ముందుకు నడిపిస్తున్న ప్రభు అయిన యేసు క్రీస్తు అందరి మీద ఆయన ఆశీర్వాదం ఉండాలని, ముఖ్యంగా ఈ ప్రాంత ప్రజల కోరికలు తీర్చాలని, అందరినీ కూడా సుఖశాంతులతోటి ముందుకు తీసుకెళ్లాలని తెలియజేస్తూ, మరి ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా మరొకసారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా నూట ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర గల ఈ బ్యాప్టిస్ట్ చర్చిలో నాకు ఈ క్రిస్మస్ వేడుకల్లో పాల్గొనే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి చర్చి ప్రెసిడెంట్ అయిన జాన్ సుభద్ర గారికి, అదేవిధంగా సంఘ కాపరి అయిన ప్రభుదాసయ్య గారికి, కౌన్సిలర్ జ్యోతి కరుణాకర్ గారికి, నాతో పాటు విచ్చేసిన పట్టణ ప్రముఖులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి చర్చికి కూడా ఒక ప్రత్యేకత ఉంది. జిల్లాలోనే మొదటి చర్చి.